హలో అండి, welcome to tasty vibe. ఇవాళ మనం చేసుకోబోతున్న టేస్టీ స్వీట్ వచ్చేసి గోధుమ పిండితో sweet bonda చేసుకుంటున్నామండి. ఇందులో మనం షుగర్ యూస్ చేయట్లేదు కాబట్టి గోధుమ పిండితో హెల్తీగా చేసుకుంటున్నామండి ఈ స్వీట్. ఇది ఈవినింగ్ స్నాక్ లాగా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. దీనికోసం నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. అలాగే ఇందులోకి ఒక పావు కప్పు రవ్వ కూడా తీసుకోండి, ఉప్మా రవ్వ తీసుకోండి. ఇప్పుడు మనం బెల్లాన్ని కరిగించడానికి ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి ఒక హాఫ్ కప్పు బెల్లం తీసుకోవాలండి. ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు బెల్లం అయితే సరిపోతుంది. దీంట్లోకి కొన్ని వాటర్ తీసుకొని ఇలా బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలండి. పాకం రానవసరం లేదండి, ఉత్తిగా బెల్లం కరిగితే సరిపోతుంది. దీన్ని ఇలా బాగా కలుపుతూ బెల్లం మొత్తం కరిగే వరకు ఉంచుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే మనకి బెల్లం కొద్దిసేపటికి ఇలా మెల్ట్ అయిపోతుంది. దీన్ని చల్లారడానికి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి మనం తీసుకున్న ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు స్పూన్ల సోంపు యాడ్ చేసుకోండి. అలాగే దీంట్లోకి పావు కప్పు రవ్వ కూడా యాడ్ చేసుకుందాం. ఇవన్నీ కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. సోంపు యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా చల్లారబెట్టుకున్న బెల్లం వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా చేతితో బాగా కలుపుతూ ఉండాలి. మెత్తగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇందులోకి మనకి ఈ బోండాలు ఇలా ప్లఫీగా రావడానికి దీంట్లోకి మనం కొద్దిగా బేకింగ్ సోడా యాడ్ చేసుకుంటున్నామండి. ఇది మీరు ముందుగానే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బెల్లం వాటర్తో మొత్తం కలిపేసిన తర్వాత మనకి ఇలా మెత్తగా తయారైపోతుంది పిండి. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచుకోవాలండి. బాగా నానిపోతుంది. అప్పుడు పైన గట్టిపడకుండా ఇలా కొద్దిగా ఆయిల్ రాసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా రవ్వ మొత్తం వాటర్ని పీల్చుకొని ఇలా మెత్తగా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక చిన్న బాల్ సైజులోకి తీసుకోవాలి. ఇలా పైన చాకుతో రెండు వైపులా ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి లోపల ఉన్న మిశ్రమం కూడా బాగా త్వరగా ఉడికిపోతుంది.
ఇలా మీకు నచ్చిన డిజైన్లో నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. చూడండి, నాకు ఒక కప్పు రవ్వకి ఒక ముప్పై దాకా వచ్చాయండి. ఇవన్నీ ఒకేసారి చేసుకొని పెట్టుకుంటే మనకి చేయడం త్వరగా అయిపోతుంది. చూడండి, ఇవి ఇలా అన్నీ రెడీ చేసుకొని ఒకేసారి పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ని హై ఫ్లేమ్లో బాగా కాగనిచ్చి తర్వాత స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేయండి. అప్పుడు మనం చేసుకున్న ఈ స్వీట్ బోండాలని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఆ హీట్కి లోపల నుంచి బాగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇవి వాటంతట అవే బాగా ఉడికి పైకి వచ్చేస్తాయి. అంతవరకు మనం ఉంచుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా పైకి తేలిన తర్వాత మళ్ళీ స్టవ్ ఫ్లేమ్ ఆన్ చేసుకోవాలి. వీటిని మీడియం హీట్లో పెట్టుకొని బాగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇవి ఎంత మెల్లగా ఉడికితే లోపల అంత బాగా ఉడుకుతుందండి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇవి ముందు కొంచెం మెత్తగా ఉంటాయి, తర్వాత ఆరిన తర్వాత పైన మొత్తం చాలా క్రిస్పీగా ఉంటుంది, లోపల చాలా సాఫ్ట్గా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు విరిచి చూపిస్తాను. లోపల బాగా కుక్ అయిపోయింది, పైన చాలా క్రంచీగా ఉంటుంది. సోంపు ఫ్లేవర్తో ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న స్వీట్ రెసిపీస్ని చూడడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. ఇలాంటి టేస్టీ అండ్ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం టేస్టీ వైబ్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.